Hi friends, welcome to our channel. So Ustaad Bhagat Singh నుంచి ఫస్ట్ సింగిల్ మనకి డ్రాప్ అయిపోయింది. రంపం పం రంపం పం స్టెప్ వేస్తే భూకంపం అనేటువంటి క్యాచీ లైన్తో, క్యాచీ ట్యూన్తో అసలు విన్న వెంటనే ఈ సాంగ్ బ్లాక్ బస్టర్ రా, చాట్ బస్టర్ రా అనే రేంజ్లో ఎక్కేసింది. ఇంకా పవన్ కళ్యాణ్ గారు స్టార్టింగ్ కాళ్ళతో వేసినటువంటి ఆ మూమెంట్ కానీ, దాని తర్వాత హ్యాట్ పట్టుకుని తిప్పే స్టైల్ కానీ, అంటే Pawan Kalyan's biggest dance number అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ వేశారు అని అంటే అర్థం చేసుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారు ఎంత ఎనర్జెటిక్గా ప్రాణం పెట్టేశారు. అంటే బేసిక్లీ పవన్ కళ్యాణ్ గారు హెవీ స్టెప్స్ ఏం వేయరు, ఆయన కంఫర్టబుల్గా ఉండేటువంటి స్టెప్స్తోనే వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఈ సాంగ్ ఆ ట్యాగ్ లైన్ పెట్టడంతో దానికి తగ్గట్టుగా ఆయన మూమెంట్స్, ఆయన ఎనర్జీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా one of the chart buster అవబోతుంది ఈ సంవత్సరం రిలీజ్ అయ్యే సాంగ్స్లో. సో నాకైతే అసలు చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను నేను. Because after OG ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఈ సినిమా మీద. Because OG లాంటి సినిమా మళ్ళా మళ్ళా రాదు. అది one of the biggest movie in పవన్ కళ్యాణ్ గారి కెరీర్, అంటే కమ్బ్యాక్, సాలిడ్ కమ్బ్యాక్ మూవీ అని చెప్పేసి అనుకోవాలి. మరి దాన్ని ఎక్స్పెక్టేషన్స్ని మించి దాని తర్వాత రాబోయేటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ లాంటి సినిమాకి రావాలంటే దానికి తగ్గట్టుగానే అవుట్పుట్ ఉండాలి. దేంతో కంపేర్ చేయకూడదు. ఉస్తాద్ భగత్ సింగ్ జానర్ వేరు, ఓజీ జానర్ వేరు. ఏదేమైనప్పటికీ ఓజీ రేంజ్ హైప్ దీనికి వస్తుందా అని చాలా మంది మాట్లాడుకున్నారు. దానంత హైప్, దానంత క్రేజ్ దీనికి రాకపోవచ్చేమో, కానీ దీనికి రావాల్సింది దీనికి వస్తుంది. Because అక్కడ ఉంది గబ్బర్ సింగ్ డైరెక్టర్ హరీష్ శంకర్. సో హరీష్ శంకర్ గారి కాంబినేషన్లో గబ్బర్ సింగ్ ఎంత బ్లాక్ బస్టర్ అయిందో అందరికీ తెలిసిందే. సో ఆ హిట్ కాంబినేషన్ కాబట్టి ఒక ఫ్యాన్, ఓజీ కూడా ఒక ఫ్యాన్ తీసినటువంటి మూవీనే. ఇప్పుడు హరీష్ శంకర్ గారు కూడా ఒక అభిమాని. సో అభిమానులు తన ఫేవరెట్ హీరో చూపిస్తే ఇలాగే ఉంటుంది ఆ అవుట్పుట్ అనేది మరొకసారి ప్రూవ్ అయింది. సో ప్రోమో జస్ట్ ఉంది ఫ్యూ సెకండ్స్ అయినప్పటికీ రిపీట్ మోడ్లో చూసేలాగా ఉంది. Because of Kalyan గారి స్వాగ్, ఆ స్టైల్. ఇంకా ఆయన గురించి ఏం చెప్తాం, ఆయన స్వాగ్, ఆయన స్టైల్ గురించి. సో సాంగ్ అనేది 13వ తారీఖున రిలీజ్ చేస్తున్నారు. సో ఈ లోపు ప్రోమోను రిపీటెడ్గా చూసేయండి. పవన్ కళ్యాణ్ గారి డ్యాన్స్ నెంబర్ చూసి చాలా రోజులు అయిపోతుంది, ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేసి మళ్ళీ ఆ వింటేజ్ పవన్ కళ్యాణ్ తాలూకు ఎనర్జీని మళ్ళీ హరీష్ శంకర్ గారు తీసుకొస్తున్నారు అనే రేంజ్లో ఉంది promo song. So full song కోసం పిచ్చ వెయిటింగ్. మీకు ఎలా అనిపించింది అని కామెంట్లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.